దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యెహోవా షమ్మా, యెహోవా ఉండు స్థలము, దేవాది దేవుడు నివసించే స్థలము, కోరుకున్న స్థలము యెరూషలేము పట్టణము, సీయోను పర్వతము. అయితే దేవుడు దానికి మించి తన పోలికలో తన స్వరూపులో మరి తయారు చేసుకున్న మానవుల యొక్క హృదయములో ఆత్మలో నివసించాలని ఆశపడుతున్నాడు. మనమే ఆయన నివసించు మరి స్థలముగా, గృహంగా, గుడారంగా చేసుకుని ఉన్నాడు. మరి ఈ యొక్క సిరీస్ ఆఫ్ మెసేజ్ లో ఈ దినము మనమే యెహోవా ఉండు స్థలం అనే యొక్క సబ్జెక్ట్ ని మరి ఈ దినము నేను ముగించటానికి నేను ప్రయత్నిస్తాను. హల్లెలూయా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మరి ఐదో అధ్యాయంలో పౌలు భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. ఒకటి నుండి ఐదు వచనాల వరకు మనం చూస్తే గనక, భూమి మీద మన గుడారమైన ఈ నివాస స్థలము, ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకు ఉన్నదని ఎరుగుదుము. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను. అసలు ఏంటిది ఈ గుడారం ఏంటి? మరి ఈ భూమి మీద ఉన్న గుడారం ఏంటంటే మన శరీరమే. ప్రాణము, ఆత్మ, శరీరము, ప్రాణము, ఆత్మనే మన గుడారమైనది. ఈ గుడారము ఈ భూమి మీద ఈ యొక్క ఈ గుడారము ఒక నివాస స్థలముగా, దేవుడు నివసించే స్థలముగా ఉన్న ఈ గుడారమైన మన ఈ శరీరము, మనలో ఉన్న ప్రాణం వెళ్ళిపోయి ఈ గుడారముగా ఉన్నటువంటి ఈ యొక్క దేవుని యొక్క నివాస స్థలముగా ఉన్న ఈ గుడారమైనటువంటి యొక్క శరీరము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. క్రీస్తు ప్రభు ఏం చెప్పాడు? నేను వెళుతున్నాను, వెళ్ళి మీ కొరకు నేను స్థలం సిద్ధపరుస్తున్నాను, అక్కడ నాతో పాటు మీరు ఉండునట్లుగా అక్కడ అనేక నివాసాలు ఉన్నాయి, అక్కడ వచ్చి మీరు నాతో కూడా వచ్చి నివాసము చేస్తారని ప్రభు ఒక వాగ్దానం చేసి పరలోకం వెళ్ళాడు. ఒక దినాన ఆయన రానై ఉన్నాడు. అసలు ఆ యొక్క అక్కడ నివాస స్థలము ఎలాగుందట? దేవుని చేత కట్టబడినది, నిత్యమైనది. మరి ఆ పరలోకమందు నిత్యమైన నివాసంగా మన కొరకు సిద్ధపరచబడతా ఉంది. ఈ భూమి మీద మనం కొద్ది రోజులు జీవించవచ్చు. ఒకవేళ మామూలు బలం ఉంటే డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు మనము జీవించవచ్చు. కానీ భూమి మీద నిత్యమైన నివాసము, మరి చేతులతో కట్టినది కాకుండా దేవుని చేత కట్టబడిన ఆ పరలోక పట్టణం. మొట్టమొదటి దినము మనము ధ్యానించాము. ఆ పరలోక పట్టణం యొక్క మహిమ ఎలాగున్నది, అది ఎలాగున మరి దేని చేత కట్టబడింది, ముత్యాలు, మరి అనేకమైన రత్నాలు, నానా విధములైన ఆ వెలగల వాటితో ఎలాగున్నది కట్టబడింది, ఎలాగున్నది మరి మెరుస్తా ఉన్నది, అందులో ఎవరు నివసిస్తా ఉన్నారు, అవన్నీ కూడా మనము ధ్యానించాము. దేవుని మహిమ, దేవుని వెలుగుతో ఉండేటువంటి ఆ పట్టణములో నిరంతరముగా మనము నివాసము చేయబోతున్నామని మనము నేర్చుకుని ఉన్నాం. ఈ యొక్క ఈ గుడారము, ఈ శరీరము శిథిలమైపోయినా కూడా ఒక్క దినాన ఆ నిత్య నివాసంలో మనము మనము ఉంటామని ఎరుగుదుము అని ఇక్కడ భక్తుడైన పౌలు మాట్లాడుతున్నాడు. మనము దిగంబరములము కాక వస్త్రము ధరించుకొనిన వారిగా కనపడదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైని ధరించుకొన నపేక్షించుచు దీనిలో మూల్గుచున్నాము కదా. రోజంతా ఏదో ఒక మూలుగుంటానే ఉంటది మన లోపల కదా. ఆ సమస్య, ఈ సమస్య, ఆ బాధ, ఈ బాధ, ఒకటి వెళ్ళిపోతే మరొకటి రెడీగా ఉంటది. ఇవటన్నిటిని బట్టి మనము మూల్గుచున్నాము. కానీ మనం ఏం చేయబడుతున్నాం? ఆ యొక్క నివాసములో మనము పరలోకము నుండి వచ్చే ఆ నివాసములో మనము నివసింపగోరుతున్నాము. అక్కడికి వెళ్ళాలంటే మనం ఎలాగునా ఒక వస్త్రము ధరించిన వారిగా, రక్షణ వస్త్రాలు ధరించిన వారిగా, ఆ పెండ్లి వస్త్రాలు ధరించిన వారిగా మనము సిద్ధపడతా ఉన్నాము. ఎప్పుడైనా సరే మన యొక్క ఫుల్నెస్ ఆఫ్ మరి స్పిరిచువల్ లైఫ్ ఎలా ఉంటదంటే, దేవుడు మనకు ఒక్కొక్క అలంకరణ ఇస్తాడండి. ఒక పెండ్లి కుమార్తెను సిద్ధపరిచినప్పుడు ఎలాగున అలంకరణ ఉంటుందో టాప్ టు బాటము, మనము ఆత్మీయ జీవితంలో ఎదిగే కొద్దీ దేవుడు ఒక్కొక్క అలంకరణ మనకి ఇస్తా ఉంటాడు. వస్త్రాలు ఇస్తాడు, తర్వాత మహిమగల వస్త్రాలు ఇస్తాడు, తర్వాత తల మీద కిరీటం ఇస్తాడు, ఇంకా రకరకాల మన చేతులకి గాజులు, మన యొక్క మరి కాళ్ళకి చెప్పులు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ధరింపచేస్తాడు. నేను చాలా సార్లు ఒక్కొక్కటి దేవుడు నాకు అనుగ్రహించడం నేను చూస్తా ఉంటాను. నా నాకైతే దర్శన వరం అంతగా లేదు, కానీ కలలో దేవుడు నా ఆత్మీయ జీవితాన్ని నాకు బయలుపరుస్తా ఉంటాడు. మనము దిగంబరములు దిగంబరు దిగంబరులము కాక వస్త్రము ధరించుకొని వారిగా కనపడదుము. ఆ రక్షణ వస్త్రాన్ని, ఆ మహిమ వస్త్రాన్ని, ఇంకా రకరకాల వస్త్రాలు ఉన్నాయి, ఆ వస్త్రాలు ధరించిన వారిగా మనము కనబడుచున్నాము. ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొని మూల్గుచున్నాము. ఒక భారము, ఏంటా భారము? ఆత్మల రక్షణార్థమైన భారము, మన యొక్క జీవితానికి సంబంధించిన కొన్ని పరిస్థితుల గురించిన భారము మనము మోసుకొని మూల్గుచున్నాము. ఇది తీసివేయవలన కాదు, కానీ మర్త్యమైనది జీవము చేత మింగివేయబడినట్లు ఆ నివాసమును దీనిపైని ధరించుకొనగోరుచున్నాము. ఇది ఇక ఏదైతే ఈ శ్రమలు, ఈ బాధలు ఇవి తీసివేయబడాలని కాదు, కానీ ఈ బాధలన్నిటిలో కూడా మరి ఏదైతే మరణానికి సంబంధించిన ముళ్ళు, మనం ఏదైతే బాధలు గుండా, ఇరుకులు గుండా, శ్రమల గుండా, మరి అవమానమును, నిందలు వీటన్నిటి గురించి వెళుతున్నామో అవి తీసివేయవలని కాదు గాని మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడిన, నశించిపోయేది జీవము చేత, పాడైపోయేది జీవము చేత మింగివేయబడినట్లు, మరణకరమైనది జీవము చేత మింగివేయబడినట్లు ఆ నివాసమును దీనిపైని ధరించుకొనగోరుచున్నాము. ఆ పరలోకం నుంచి దిగి వచ్చే ఆ నివాసము దీనిలో మన పైన మన లోపల మనం ధరించుకొని అందులో నివాసము చేయటానికి మనము సిద్ధపరచబడుతున్నాము. ఇది ఎలాగునద మనం దీన్ని పొందుకోగలమంటే, క్షమించు క్షమించ మరి మరి ఎలాగున పొందుకోగలమంటే దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే, మరియు ఆయన తన ఆత్మను సంచ కరువును మనకు అనుగ్రహింపచేసి ఉన్నాడు. ఎలాగున ఆ పరలోక పట్టణంలోకి, ఆ నివాస స్థలములోకి, ఆ రక్షణ వస్త్రాలు, మహిమ వస్త్రాలు ఇవన్నీ ధరించుకొని ఆ నివాసంలోకి ఎలాగున మనం వెళ్ళగలం? ఈ యొక్క శిథిలమైపోయే ఈ గుడారాన్ని విడిచిపెట్టి ఆ నిత్య నివాసానికి మనము ఎలా వెళ్ళగలమంటే ఆయన తన ఆత్మను సంచ కరువును మనకు అనుగ్రహింప చేసి ఉన్నాడు. దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే. ఎప్పుడైతే ఆ నీటి బాప్తీసం అనుభవంలోకి మనం వెళ్ళామో, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు సంచ కరువుగా, ఒక అడ్వాన్స్ గా, ఒక గ్యారంటీగా దేవుడు మనకు అనుగ్రహింప చేశాడు. ఒక గ్యారంటీగా, ఒక అడ్వాన్స్ గా దేవుడు మనకు అనుగ్రహింప చేశాడు. ఏదైనా ఒక గృహం ఏదైనా కొనుక్కోవాలంటే, ఏదైనా ఒక వస్తువు మనం కొనుక్కోవాలంటే చాలా విలువైన దాన్ని మొత్తం డబ్బు పెట్టి మనం కొన కొనమండి. ముందుగా కొంత అడ్వాన్స్ చెల్లించి ఆ తర్వాత దానికి సంబంధించినవన్నీ కూలంకషంగా చూసుకున్న తర్వాత ఫుల్ పేమెంట్ మనం చేస్తాము. ఫుల్ పేమెంట్ చేయటానికి అడ్వాన్స్ కి కొంత సమయం ఉంటది. దేవుడు అడ్వాన్స్ గా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఒక గ్యారంటీగా మన లోపల మన ఆత్మలలో సంచి కరువుగా అడ్వాన్స్ గా ఒక గ్యారంటీగా పెట్టాడు. ఈ ఫుల్నెస్ ఆఫ్ అమౌంట్ ఎలాగున మనం పే చేయడానికి సిద్ధపడి దాని అంతా సమకూర్చుకొని ఎలాగున పే చేసి దాన్ని మనం స్వతంత్రించుకుంటున్నాము.
ఇప్పుడు ఈ ప్రయాసలో మనం మూలుగుతూ మనం ఏం చేస్తున్నామంటే ఆత్మదేవుని అభిషేకాన్ని మనం పెంపొందింప చేసుకుంటున్నాం. ప్రతి దినము ఆత్మచేత నింపబడుతూ ప్రతి దినము మన గిన్నె నిండి పొంగి పొర్లటానికి మనం ప్రయాస పడతా ఉన్నాం. ఎలాగున ఆత్మతో నింపబడాలి, ఎలాగున ఆత్మతో నింపబడాలి, ఎలాగున ఆ దేవుని యొక్క ఆ మనసు ఆయుధంగా ధరించాలి, ఎలాగున ఆయన గుణలక్షణాలు మనం అటు విధంగా ఆయన వలె మనము జీవించాలి, ఆ గుణలక్షణాలు మనము స్వతంత్రించుకొని ఎలాగున ఆయన వలె మనం మార్చబడాలని కదా తపన పడతా ఉన్నాం, తపన పడతా ఉన్నాం ఆయన వలె మార్చబడటానికి. ఏదైతే ఆదామవ్వలు పోగొట్టుకున్న స్వారూప్యము, ఆయన పోలికలో ఉన్నాం కానీ ఆ స్వభావ స్వారూప్యాన్ని పోగొట్టుకున్న మనము తిరిగి ఆయన యొక్క స్వభావంలోకి, ఆ స్వారూప్యంలోకి మార్చబడటానికి మనం ప్రయాస పడుతా ఉన్నాము. ఆ ఫుల్నెస్ ఆఫ్ స్పిరిట్ లోకి రావటానికి మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం కదా. ఆయన ఏం చేశాడు? మనకి కొద్దిగా పరిశుద్ధాత్మ దేవుడిని మన అడ్వాన్స్ గా మన లోపల పెట్టాడు. ఇప్పుడు ఇదేం చేయబడాలి? నిండుగా మనలో నుంచి పొంగి పొరలి ప్రవహించాలి. ఏదైతే ఆది అపోస్తులు ఆ మేడగదిలో కనిపెట్టినప్పుడు ఆత్మ విస్ఫోటన జరిగిందో, అందరూ కూడా పరిశుద్ధాత్మ పూర్ణులై అన్య భాషలు మాట్లాడేటంతగా వారిలోని ఆత్మాభిషేకము అది ఎలాగన విస్ఫోటనగా మారిపోయి అందరూ కూడా మరి ఆత్మ పూర్ణులయ్యారు. అటువంటి స్థితిలోకి మనం వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొంచెంగా ఉన్న అడ్వాన్స్ తో అదే మరి ఏదైతే మనం పొందుకోవాలనుకున్నామో దాన్ని మనం పొందుకోలేము. దాన్ని సిద్ధపరచుకొని ఫుల్ పేమెంట్ చేసి ఎలాగునా దాన్ని మనం స్వతంత్రించుకుంటున్నాము. ఈ శిథిలమైపోయే ఈ గుడారము, మన శరీరము శిథిలమైపోద్దు, కానీ ఆత్మదేవుని నింపుదలతో మనం ఎప్పుడైతే నింపబడుతూ నింపబడుతుంటామో ఏమైపోతాం? ఒక దినాన ఆత్మ రెక్కలు కట్టుకొని పైకి ఎగిరిపోతాం, పైకి ఎగిరిపోతాం. ఇక్కడ కన్ను మూస్తే పరలోకంలో కన్ను తెరిచినట్లుగా ఆత్మతో నింపబడిన వ్యక్తులు ఎప్పుడు చనిపోదామా, ఎప్పుడు దేవుని యొద్దకు వెళ్ళిపోదాం, శ్రమలున్నప్పుడు చనిపోదాం అనుకోవడం వేరు, కానీ దేవుని యొక్క ఆత్మ నింపుదలతో నింపబడినప్పుడు ఈ లోకము అదంతా కూడా ఎలా కనిపిస్తుంది అంటే, అబ్బా ఈ లోకంతో నాకేం అవసరము, దేవుని దగ్గరికి వెళ్ళి ఆ పరలోకంలో నిత్యమహిలో ఆయన ముఖ దర్శనం చేస్తూ నిరంతరము ఆయన సన్నిధిలో నిరంతరం ఆయన స్తుతించి ఆరాధిస్తూ ఉంటే సరిపోద్దు కదా అనే ఆ యొక్క మనస్సు మన లోపలికి వచ్చేస్తుంది. ఈ లోకంలో ఉన్న వాటి మీద దేని మీద మన మనసు ఉండదు. ఈ గృహంలో ఉన్న మరి ఉన్నటువంటి ఈ వస్తువు వాహన సంపదలు దేని మీద మన మనసు ఉండదు. కానీ నిరంతరం ఆయన నామ ధ్యానము, నిరంతరం ఆయన యొక్క ధ్యాస, నిరంతరం ఆయన కొరకు ఏం చేయాలి, ఎలాగున జీవించాలి, ఎలాగున ప్రభువును సంతోష పెట్టాలనే దీనిలోనే మనం మునిగి తేలుతా ఉంటాము. ఈ గుడారము శిథిలమైపోయినను మన కొరకు ఒక నివాసము సిద్ధపరచబడతా ఉంది. ఆ నివాసములో ఆ నివాసములో దేవుడు ఒక నిశ్చితార్థ ఉంగరం పెట్టినట్లుగా, ఒక ఎంగేజ్మెంట్ రింగ్ పెట్టినట్లుగా మన అందరిని కూడా ఏం చేసుకున్నాడు ఆయన? మన అందరినీ కూడా మరి ఆయన ఒక పవిత్రురాలైన కన్యకగా మనతో ఒక ఒడంబడిక చేసుకున్నాడు. మనని ఆయనతో మన ఒక ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. తిరిగి మనల్ని ఆ పెళ్లి మహోత్సవానికి, ఆ పరలోకంలో నిత్య మహిమలో ఆయనతో కలిసి నివసించే ఆ దినానికి మనల్ని సిద్ధపరుస్తా ఉన్నాడు. ఇప్పుడు ఎవరున్నారు మనలో? ఎవరు నివాసం చేస్తున్నారు? ప్రభువే ఆత్మస్వరూపుడుగా మనలో నివాసము చేస్తున్నాడు. ఆయన దినదినానికి మనలో ఫుల్నెస్ ఆఫ్ స్పిరిట్ గా మారిపోతున్నాడు. ఒక్క రోజున ఈ యొక్క గుడారము ఇక్కడ విడిచిపెట్టేసి జూమని దేవుని యొద్దకు మనం వెళ్ళిపోతాం. హల్లెలూయా. మన మరణమైన రెండవ రాకడైనా కూడా క్షణమాత్రంలో ఇక్కడ నుంచి మనము పైకి ఎగిరి వెళ్ళిపోతా ఉన్నాం. హల్లెలూయా. ఆ మేఘ మండలం మీద కొనిపోబడుతున్నాం. ఆ నిత్య నివాసములో నిరంతరము నివాసము చేయటానికి వెళుతా ఉన్నాం. అక్కడ నివాసం చేయాలంటే ఈ శిథిలమైపోయే ఈ గుడారములో ప్రభుని మనము నివాస స్థలముగా మనము చేసుకోవాలి. మన లోపల ఆయన నివసించే విధంగా మన ఆత్మీయ జీవితాన్ని మనం పెట్టుకోవాలి. మన శరీర కార్యాలన్నీ విసర్జించగలగాలి. ఆత్మ ద్వారా శారీరక క్రియలన్నీ కూడా చంపగలిగినటువంటి ఆ యొక్క ఆత్మీయ స్థితికి మనం వెళ్ళాలి. హల్లెలూయా. ప్రభు ఒక దినాన రానయ్యున్నాడు, రానయ్యున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. జెకర్యా రెండు పదమూడు, సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసము విడిచి వచ్చుచున్నాడు. ఎక్కడికి వచ్చుచున్నాడంటే గనక ఆయన ఈ భూమి మీదకి ఆయన దిగిరానై ఉన్నాడు. మీకా ఒకటి మూడులో చూచినట్లయితే, ఇదిగో యెహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు, ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవబోచున్నాడు. ఒక దినాన ఆయన మధ్యాకాశంలోకి రానయ్యున్నాడు, దిగి వస్తున్నాడు. ఆయన నివాస స్థలములో నుంచి ఆయన దిగి వస్తున్నాడు. ఒట్టిగా దిగి రావట్లా, ఆ పరిశుద్ధమైన పట్టణాన్ని ఆయనతో పాటు తీసుకొని వస్తున్నాడు. మనం అందులో నిరంతరము నివసించినట్లుగా. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి మూడులో చూస్తే, అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండును. హల్లెలూయా.
పెండ్లి కుమారుడు, రానయ్యన్న పెండ్లి కుమారుడు వరుడైన క్రీస్తు ప్రభువుకు వధువుగా మనమందరం కూడా సిద్ధపడుతున్నాం. ఆ సంఘంలో, సార్వత్రిక సంఘంలో మనమందరం కూడా వధువుగా సిద్ధపడతా ఉన్నాం. ఆయన శరీరంలోని అవయవాలుగా మనం సిద్ధపరచబడతా ఉన్నాం. మనందరినీ ఆయన ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఒక దినాన మనతో ఆయన ఆ పెండ్లి మహోత్సవంలో మనందరినీ కూడా వధువుగా మన ఆయన్ని స్వీకరించినాడు. ఎప్పుడు మనము ఆ యొక్క ఆ ఫుల్నెస్ ఆఫ్ ఆ మ్యారేజ్ లోకి మనం వెళ్ళగలమంటే కదా, పెళ్ళి పెళ్లి చేయబోయే ముందు వరుడు వధువుని కూర్చోబెట్టి వారిద్దరిని ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చిన తర్వాత ఏమైపోతుంది? వధువు మరి వరుడు యొక్క సొత్తు అయిపోద్ది. ఆయన గురించిన ఊహలు, ఆయన గురించిన ఆలోచనలు, ఆయనకి ఎలా ఇష్టంగా ఉండాలి, ఆయనకి ఏమి ఇష్టం, ఇవన్నీ ఇష్టాలు తెలుసుకుంటూ పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుడు కొరకు సిద్ధపడతా ఉంటది. తల్లిదండ్రులు కూడా సిద్ధపరుస్తా ఉంటారు. ఇలా చేయాలమ్మా, కాపురం ఇలా చేసుకోవాలి, ఇలా మెలగాలి, అత్తగారింట్లో ఇలా ఉండాలి, ఇంకా రకరకాలుగా చేసి ఆ అమ్మాయిని మరి చక్కగా మానసికంగా సిద్ధపరుస్తారు, శరీరంలో సిద్ధపరుస్తారు. యవన బిడ్డలు మరి క్రైస్తవ బిడ్డలైతే ఆత్మలో కూడా సిద్ధపరచబడతా ఉంటారు. కనుక మనము కూడా వధువుగా సిద్ధపడుతున్నాం. ఈ దినము మరి ఆ దేవుని నివాసం మన హృదయంలో ఉంది, కానీ ఇది శిథిలమైపోయే గుడారము. ఒక్క దినాన ఆ పరలోకంలో నిత్య నివాసము ఏదైతే ప్రభు మన కొరకు స్థలము సిద్ధపరచి వెళ్ళి ఉన్నాడో అక్కడ నిరంతరము నివసించున్నట్లుగా దేవుడు కృప దయచేస్తున్నాడు. ఇప్పుడు ప్రభు నివసించే స్థలంగా మనం మార్చబడితే అక్కడ ప్రభు నివసించే స్థలములో ఆ నిత్య నివాసంలో మనం ఉంటాము. హల్లెలూయా. యెహోవా షమ్మా, ఆయనే మనము నివసించు స్థలముగా, ఈ గుడారము శిథిలమైపోయినా కూడా మన ఆత్మలలో పరిశుద్ధాత్మ స్వరూపుడుగా ఆయన నివసించు స్థలముగా మన హృదయాలను మన ఆత్మలను మనం సిద్ధపరచుకుందుము కాక. దానికి మనం చేస్తున్నటువంటి ఉదయకాలపు స్తుతి ఆరాధనే ప్రాముఖ్యమైనది. నిరంతరము ఆయనకు స్తుతులు చెల్లించుట, నిరంతరము పాటలు పాడుతా, నిరంతరము వాక్యము అభిషే వాక్యము లోతులోకి వెళ్ళుట, నిరంతరము కూడా నిరంతరము కూడా ఆత్మ అభిషేకం చేత మనము పొంగి పొర్లుట. హల్లెలూయా. ఇలాగున మనము ఆ ఫుల్నెస్ ఆఫ్ స్పిరిట్ ఏదైతే నాలుగు పదకొండు ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడిందో, క్రీస్తు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణతలోకి మనం వచ్చినప్పుడు, మన దినాలు సంపూర్తి అయినప్పుడు, ఆ ఫుల్నెస్ ఆఫ్ స్పిరిట్ లోకి వచ్చినప్పుడు దేవుడే మనల్ని తోడుకొని వెళ్తాడు. ఆయన నివాసము, ఆయనతో, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు. కనుక దేవుడు మన దేవుడు మనతో నివాసము చేయనట్లుగా, మనము ఆయనతో నివాసము చేయనట్లుగా ఆ నిత్య మహిమలో పరలోక రాజ్యంలో మనమందరం ఉండటానికి, మన కుటుంబాలన్నీ ఉండటానికి, మన సంఘంలో ఉన్న కుటుంబాలన్నీ ఉండటానికి దేవుడు తన కృప మనందరికీ దయచేయును కాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక.